అందరికీ జై శ్రీ గణేష. సో మనం ఈరోజు ఖైరతాబాద్ మహాగణనాథం దగ్గర ఉన్నాం. సో వర్క్ ఎక్కడ వరకు అయింది, ఇంకెంత పెండింగ్ ఉన్నది, సో పోస్టర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్న దాని గురించి అయితే సో అన్న నాతో పాటు ఉన్నాడు రాజ్ కుమార్ అన్న. అన్న అడిగి మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకుందాం. జై శ్రీ గణేష్ అన్న.
జై శ్రీ గణేష.
అన్న ఎట్టున్నారా? మంచిగా జబర్దస్త్ అన్న.
బాగున్నానే.
సో అన్న పోస్టర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, వర్క్ పెండింగ్ ఎంత ఉన్నది, సో అది ఒక్కసారి మా వాళ్ళకు చెప్తారా?
ఫస్ట్ dileep Vlogs రోజు వచ్చి బాగా కష్టపడుతున్నాడు, చూస్తూ ఉన్నా, దూరం దూరం లాడి దగ్గర దగ్గర వచ్చి అన్నీ చూస్తూ ఉన్నాడు. సో ఈ వినాయకుడు వచ్చి 1954లో శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులు ఆయన స్టార్ట్ చేశారన్నమాట. 1994లో ఆయన స్వర్గస్థులయ్యారు. దాని తర్వాత ఆయన సోదరుడు అయినటువంటి సుదర్శన్ గారు, మా నాన్నగారు దాన్ని కంటిన్యూ చేశారు. 2022లో ఆయన కూడా స్వర్గస్థులయ్యారనమాట. ఈ సంవత్సరానికి 69 సంవత్సరాలు కంప్లీట్ చేసి 70 సంవత్సరంలో మేము అడుగు పెట్టబోతా ఉన్నాం. మరి ఈ సంవత్సరం మేము తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే 70 అడుగులు 70 సంవత్సరాలు 7వ తేదీ ఫెస్టివల్. ఈ కాన్సెప్ట్లో మన సప్త ముఖాలు, 7 సర్పాలు, 14 చేతులతో ఈ సంవత్సరం ఖైరతాబాద్ వినాయకుడు సప్తముఖ శక్తి వినాయకుడిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు అనమాట. షెడ్ అయిపోయింది, వెల్డింగ్ పనులు కూడా మరొక 1 వీక్లో కంప్లీట్ అయిపోతాయి. మరి ఫస్ట్ వరకు తమిళనాడు, ఒరిస్సా, బాంబే సంబంధించిన కళాకారులు అందరూ వచ్చి పనులు అనేది డే అండ్ నైట్. ఇప్పుడు మేము వెల్డింగ్లో కూడా ఇంతకుముందు మార్నింగ్ 6 నుంచి రాత్రి 6 గంటల వరకు చేస్తుండే, కానీ ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ 6 నుంచి నెక్స్ట్ డే 6:30 వరకు రెండు టీంలకు ఏర్పాటు చేసి డే అండ్ నైట్ వర్క్ చేయిస్తూ ఉన్నాం అనమాట.
సో అన్న చూసుకుంటే కనుక మనకు పోయినసారి ఇంత ముందు చూసుకుంటే కనుక కొంచెం లేటు కాకుండా తొందరగా అయింది పని. సో ఈసారి లేట్ అయింది ఎందుకన్నా?
చూడండి, 2023లో మనం ప్రతి సంవత్సరము నిర్జల ఏకాదశి రోజు మనం పనులు మొదలు పెడతాము. గత సంవత్సరము మార్చి 31, సారీ మే 31 వచ్చింది. 2024లో జూన్ 17వ తారీఖు వచ్చింది అనమాట నిర్జల ఏకాదశి. దానికి 17 రోజులు అక్కడ వెళ్ళిపోయాయి. దాని తర్వాత చూస్తే మరి చిన్న చిన్న సమస్యలు అనేది ఈ సంవత్సరం మేము ఫేస్ చేశాము. దానివల్ల ఇంకో 10 డేస్ అట్లా పోయి టోటల్లీ 36 రోజులు లేట్ అయిందనమాట. 34 రోజులు ఏమో లేట్ అయింది. దాని తర్వాత మళ్ళీ దాన్ని కవర్ చేయడానికే వర్క్ అంతా డే అండ్ నైట్ వర్క్ చేయిస్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ వర్క్ అయితే మీరు చూసినట్టయితే వెల్డింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఫస్ట్ నుంచి మాత్రము ఇక భగవంతుని షేప్ అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఈసారి డిజైన్ చేసిన డిజైన్ కూడా చాలా బాగుంది. మరొక 2 రోజులలో డిజైన్ కూడా ఎట్లుంటుందో రిలీజ్ చేస్తాము. మరి ఇంకోటి ఏంటంటే గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, వారితో పాటు మరి ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, చింతల రామచంద్రారెడ్డి గారు, స్పెషల్గా కృష్ణ యాదవ్ గారు, బస్తీ పెద్దలు, బస్తీ యువకులు ఈ సంవత్సరం అందరూ ఎక్కువ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు ఈ సంవత్సరము. మరి ఒక వినాయక చవితి 2-3 రోజుల ముందు శిల్పి రాజేందర్ సారు మనకన్నా 2-3 రోజులు ముందు రెడీ చేస్తా అన్నారు. వాళ్ళ అండర్లో ఈ సంవత్సరం డే అండ్ నైట్ వర్క్ ఇంకా చేయిస్తూ ఉన్నారు అనమాట.
సో అన్న ఇప్పుడు గత 10 సంవత్సరాలు చూసుకుంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కదా, సో ఇప్పుడు కాంగ్రెస్కి మారింది, ప్రభుత్వం మీకు ఎట్లా సపోర్ట్ చేస్తుంది?
చూడండి, ఏ ప్రభుత్వం అన్నా ఖైరతాబాద్ వినాయకునికి అందరూ ప్రభుత్వ అధికారులు వచ్చి వినాయకుని దగ్గర పూజ చేస్తారు. ప్రభుత్వంతో అన్ని అట్లా ఏం లేదండి. ఇప్పుడు కూడా మన బీఆర్ఎస్ వల్ల మన అధికారులు అందరూ కూడా వినాయకుని దగ్గర వచ్చి పూజ చేస్తారు. కాంగ్రెస్లో ఉన్న అధికారులు కూడా అందరూ వచ్చి పూజ చేస్తారు. అంటే రాజకీయ నాయకులు కూడా పూజ చేస్తారు. దాంతో ఎటువంటి మనకు వివాదాలు లేవు. But end of the day Ganesh ఉత్సవంలో అధ్యక్షుడు దానం నాగేందర్ గారి మీద ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా ముందుకు వెళ్తాం.
సో అన్న ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్లో ఎక్కువ చూస్తున్నా, సో పోస్టర్ రిలీజ్ కాకముందే చాలా థంబ్నైల్స్ అనేవి పెడుతారు, సో దాని మీద మీ కామెంట్స్?
లేదండి, యాక్చువల్లీ ఏంటంటే కొన్ని డిజైన్స్ మనం చేసేటప్పుడు ఇక్కడ మా శిల్పి రాజేందర్ సార్ చేసేటప్పుడు చూసి కొన్ని పెట్టారనమాట. కొంచెం దాంట్లో కరెక్షన్స్ ఉన్నాయి, అన్ని కరెక్షన్ అయ్యి ఖచ్చితంగా ఈ 2-3 రోజులలో రిలీజ్ అయిపోతుంది.
సో అన్న ఇప్పుడు చూసుకుంటే ఇంకా టైం ఇంకా చాలా తక్కువ ఉన్నది మనకి కదా, సో అట్లా మట్టి వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి?
ఇది ఒక ఫస్ట్ వర్క్ నేను చెప్పాను, ఫస్ట్ వర్క్ మట్టి వర్క్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఓకే ఓకే సో మొత్తానికైతే ఇది అన్న మన ఖైరతాబాద్ గణనాథుని యొక్క అప్డేట్ అన్నట్టు. సో మన అన్న సో నిజంగా చెప్పాలంటే ఒక 2 డేస్ బ్యాక్ వచ్చిన, సో అన్నని దగ్గర నుంచి చూడడానికి కొంచెం భయమైంది, ఎందుకంటే అంత పెద్ద ఆయన కదా, ఎక్కడెక్కడ నుంచో వస్తారు చాలా మంది పబ్లిక్. సో అంత మధ్యన నేను అన్నతో మాట్లాడంటే నిజంగా షవర్ అయింది నాకు ఫస్ట్ అయితే. అండ్ ఒకటి ఇంకోటి సిచ్యువేషన్ ఏంటంటే, సో నేను ఫస్ట్ కలవగానే అన్న నమస్తే అంటే బాబు తిన్నావా అన్నాడు. అంటే లేదన్న తినాలి అన్న. బాబు తినేసా ఫస్ట్, తిన్నాక మాట్లాడుకుందాం అన్నాడు. ఆ సరే అన్న ఓకే తినేసి వచ్చిన అంటే అప్పటి వరకు కూడా నాకు అంత పరిచయం లేనటువంటి వ్యక్తికి కూడా బాబు తిన్నావా అంటే అన్న యొక్క గొప్ప గొప్ప మనసును అర్థం చేసుకోవచ్చు. సో thank you అన్న. సో మళ్ళీ కలుద్దాం, ఇంకా చాలా మనం మాట్లాడుకునేవి ఉన్నాయి. సో అప్డేట్స్ ఇంకా మళ్ళీ ఒక్కసారి కూడా మీతో మాట్లాడతా. సో ఇది మన ఖైరతాబాద్ యొక్క అప్డేట్ అన్నట్టు. సో thank you. జై శ్రీ గణేష, జై శ్రీ గణేష అన్న.
జై శ్రీ గణేష్.
Thank you. అలాగే అన్న. రైట్.